ఇటీవల జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడిలో మరణించిన కావలివాసి మధుసూదన్ కు మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, వైసీపీ జిల్లా నేతలు ఎమ్మెల్సీ మేరిగి మురళి, సూళ్లూరుపేట మాజీ MLA Kiliveti Sanjeevaiah, Nellore rural YCP incharge Anam Vijay Kumar Reddy, Venkatagiri YCP incharge Ram Kumar Reddy పరామర్శించారు. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి 5 లక్షలు విరాళం ప్రకటించారు. బాధిత కుటుంబానికి వైసీపీ ఎప్పుడూ తోడుగా ఉంటుందని అన్నారు.
ఎమ్మెల్యే గారు, మేరీ మురళి గారు, ఎమ్మెల్సీ గారు, పార్టీ తరఫున అందరం కూడా నాలుగు పక్కల నుంచి కుటుంబానికి సానుభూతి తెలపడానికి కానీ.
దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మన జిల్లా వాసుని పెద్దలు మన విజయన్న గారిని, అదేవిధంగా సూళ్లూరుపేట మాజీ శాసనసభ్యులు సంజీవన్న గారిని, మన ఎమ్మెల్సీ పెద్దలు మేరుగు మురళన్న గారిని, అదేవిధంగా ఇతర నాయకులు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి పరామర్శించడం జరిగింది. ఆ కుటుంబ సభ్యులు వారికి మనమంతా కూడా కష్టకాలంలో అండగా ఉండాలి. ఏదైతే విజయన్న చెప్పాడో ఆ ఉగ్రవాదుని ఏరివేసే దాంట్లో ఈరోజు భారత ప్రభుత్వం తీసుకుంటున్న ప్రతి ఒక్క దానికి కూడా ప్రతి ఒక్కరు కూడా యావత్ భారతదేశంలో ఉన్న పౌరులంతా కూడా సపోర్ట్ చేయాలి. ఆ ఉగ్రవాది మూకని తరిమి కొట్టాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. అదేవిధంగా ఆ కుటుంబానికి కూడా మనం అండగానే కూడా ఈరోజు జగనన్న చెప్పిన మాట అందరూ వచ్చి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పడం జరిగింది. ఎప్పుడైనా సరే ఆ కుటుంబానికి ఏది కావాలన్నా కూడా అండగా నిలిచేదానికి భరోసా కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కావలి మాజీ శాసనసభ్యులుగా నేను ఆ కుటుంబానికి ఒక చిన్న సాయం చేయాలని ఒక 5 lakhs నా తరపున ఆ కుటుంబానికి నేను ఉపయోగిస్తున్నాను. చాలా చిన్న అమౌంట్ అయినా కూడా, ఎందుకంటే అండగా ఉండాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది కాబట్టి 5 lakhs నా తరపున నేను ఉపయోగిస్తున్నాను. Thank you.
Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.